దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం జూదాన్ని ప్రోత్సహించడం లేదా జంతు హింసను ప్రోత్సహించడం కాదు. కోళ్ళ పెంపకాన్ని మెరుగుపరచడం, రైతులకు ఉపాధి కల్పించడం కోసం మాత్రమే చేయటం జరుగుతుంది. హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు Mk farms julurupadu. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, కొత్త కొత్త నోటిఫికేషన్లు వీడియోస్ని చూస్తూ ఉండండి. ఈరోజు నల్ల కక్కెర పెట్టను తీసుకురావడం జరిగింది. ఇది డబుల్ బాడీ ఫుల్ రెచ్ వాడు అండి, భీమవరం కెక్కెర పెట్టండి. ఇంకో రెండు పెరుగు పెట్టలు ఉన్నాయండి జత. ఈ నల్ల కక్కెర, ఈ పెరుగు పుంజు, ఈ పెరుగు పెట్టకు పడ్డాయండి పిల్లలు. చూడండి, నచ్చితే కాల్ చేయండి, నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అలాగే మన వీడియోని మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ను కూడా ముందుకు నడిపించామని కోరుతున్నాను. ఈ ధరల విషయానికి వస్తే కెక్కెర పెట్ట ధర వచ్చేసి 3000 అండి. ఈ జత పెరుగు పెట్టలు వచ్చేసి 3000 అండి. ఇంకా మీరు కావాలనుకుంటే పుంజులు కూడా ఉన్నాయి, ఫోన్ చేయండి, మాట్లాడండి, లైవ్లో వచ్చి చూసుకొని తీసుకోండి. మంచి క్వాలిటీ కన్నె పెట్టలండి, తక్కువకే ఇవ్వటం జరుగుతుంది. మన కొత్త ఛానల్ కాబట్టి తక్కువ ప్రైజ్లో పెడుతున్నాను, అవకాశాన్ని వినియోగించుకోండి.